ఈ వీడియో వచ్చేసరికి మేము విజయవాడ వెళ్ళొచ్చిన రోజు తర్వాత అనమాట. మా హస్బెండ్ ఈ బాక్స్ ఇచ్చి పంపించారు. ఆల్రెడీ చెప్పారు ఇందులో ఏమి ఉన్నాయో, దాదాపుగా తన ఐటమ్సే ఉన్నాయంట. కాకపోతే అన్బాక్సింగ్ చేస్తుంటే ఒక ఇంట్రెస్ట్, ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, అలాగే అందరం దగ్గర కూర్చున్నాము. సగం ఓపెన్ చేశాక అందరికీ అర్థమైపోయింది ఇందులో తన ఐటమ్సే ఉన్నాయని చెప్పేసి. ఇంకా రితికాకి రితికి ఇంట్రెస్ట్ పోయి పక్కకి వెళ్ళిపోయారు. తేజ నేను మాత్రం ఇంకా వెతుకుతూనే ఉన్నాము. ఎంతగా వెతికినందుకు ఏమో మా హస్బెండ్ ఒక టూ మాయిశ్చరైజర్స్ తీసుకున్నారంట నా కోసం. అవి అయితే బయటకు వచ్చినాయి. అండ్ ఇవైతే దేవుడి కోసం అగరబత్తీలు. మాయిశ్చరైజర్స్ ఇంకా బయట ఎక్కడెక్కడ దొరుకుతాయో చూడలేదు. అలాగే ఆన్లైన్లో తీసుకుందామంటే అడ్రస్ అవి చేంజ్ చేసుకోలేదు, అలవాటు అవ్వలేదన్నమాట ఆన్లైన్లో ఇక్కడ ఇంకా. అండ్ ఇంకా మొత్తం వెతకగా తన యూనిఫామ్స్, షూస్ అన్నీ అవే ఉన్నాయి. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి అక్క వాళ్ళు బ్రౌన్ రైస్ తింటారు. ఈరోజు నేను కూడా అదే ట్రై చేస్తున్నాను. ఆకుకూర పప్పు బెండకాయ చేసింది. నేను తినేసి రెడీ అయ్యాను. ఎక్కడికంటే అమ్మ వాళ్ళ ఊరు బయలుదేరుతున్నాను. అక్కకు కొంచెం పనుండి బయటికి వెళ్ళి వచ్చింది. వచ్చిన తర్వాత ఇంక మేము బయలుదేరి వెళ్ళిపోతున్నాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే అమ్మ స్టార్ట్ చేసిందనమాట పిండి వంటలు. ఇక్కడ ఇది వచ్చేసరికి ఎండుశనగపప్పుతో పప్పు చెక్క వేస్తుంది. దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఎక్కువ వేరుశనగ పప్పుతో చేసుకుంటారు, కానీ నాకు ఇదే ఇష్టం. ఈ మొత్తం ప్రాసెస్లో నేను చేసిన పని ఏంటంటే అది కొంచెం గట్టి పడుతున్నప్పుడు కట్ చేశాను అనమాట డైమండ్ షేప్లో. అది ఒకటే, మిగిలిందంతా అమ్మే చేసింది. సమ్మర్ హాలిడేస్ దాదాపుగా అయిపోయినట్టున్నాయి. అయిపోవడం కాదు, ఈరోజు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన రోజు మళ్ళీ స్కూల్ రీఓపెన్ చేసినట్టున్నారు. కాకపోతే మళ్ళీ ఇంత లాంగ్ వీకెండ్ దొరకవచ్చు దొరకకపోవచ్చు, మళ్ళీ ఎప్పుడు వస్తాను అని చెప్పేసి నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక టూ డేస్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. అండ్ ఈ టూ డేస్ నేను అసలు వీడియోస్ కూడా ఏం షూట్ చేయలేదన్నమాట. ఈ సమ్మర్ హాలిడేస్ అంతా నాకు ప్యాకింగ్, అటు ఇటు travelling, almost Chennai to Andhra నేను త్రీ ఫోర్ టైమ్స్ ట్రావెల్ చేశాను. ఇవే సరిపోయింది, అసలు రెస్ట్ లేదనిపించింది. అందుకని చెప్పేసి అసలు ఏం వీడియో షూట్ చేయలేదు, హాయిగా రెస్ట్ తీసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అక్క కూడా వచ్చింది. ఇక్కడ మేము లడ్డూలు చేస్తున్నాము అండ్ చక్రాలకు కూడా పిండి కలిపాము. మాకైతే చక్రాలనే అంటారు, మా అక్క కారపూస అని కూడా అంటది. అక్క వాళ్ళది ప్రకాశం డిస్టిక్ కదా, అటువైపు అలా అంటారంట. అండ్ ఇక్కడ నేను వచ్చేసరికి అక్క చెప్పింది మిక్సీ వేసుకుందాము ఒక టూ రౌండ్స్ బాగా వస్తుందని. కానీ మా అమ్మ నేను అత్తే అనమాట, ఇట్లా కొడితే వచ్చేస్తుంది అని చెప్పేసి ఏదో ట్రై చేసాం, కానీ లాస్ట్కి మిక్సీయే వేసాం లైట్గా. రితిక ఫస్ట్ ఒక టూ లడ్డూలు చేసింది కవర్లో పెట్టేసి, అప్పుడు బాగానే వచ్చినాయి. తర్వాత మళ్ళీ ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిందనమాట. మళ్ళీ లాస్ట్లో ఒకసారి వచ్చేసి చేతిలో పట్టుకొని లాస్ట్ లడ్డు అనుకుంటా ఇది, ఊరికే అలా అలా అంటుంది అందరి కోసం అని అని చెప్తుంది అక్క అడుగుతుంటే ఎవరికి ఇవన్నీ అని. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే అనమాట. అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము వెంటనే, ఎక్కువ టైం లేదని చెప్పేసి. రితికాకి ఇక్కడ కావాల్సినవి కొన్ని ఉన్నాయి, అలాగే చిన్న షాపింగ్ ఉందంటే అందరం కలిసి బయలుదేరాము. రితిక్ రితికాకి ఫేవరెట్ అనమాట బస్సులో కానీ ఆటోలో కానీ ఎక్కడికన్నా వెళ్ళడం. ఆ రోజు బక్రీద్ అయ్యేసరికి షాప్స్ అన్నీ క్లోజ్లో ఉన్నాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. కావాల్సినవి తీసుకొని మళ్ళీ రిటర్న్ వెంటనే బయలుదేరాము.
అది కాక షాప్స్ కూడా ఏం లేవు కదా, ఊరికే అలా విండో షాపింగ్ చేద్దామన్నా కావాల్సినవి మాత్రం తీసుకొని ఇలా బయటకు వచ్చి ఫ్రెంచ్ ఫ్రైస్ బాగున్నాయి అని చెప్పేసి ఫస్ట్ ఒక ప్లేట్ ఆర్డర్ చేసాము ఎలా ఉంటాయో అని. తర్వాత మళ్ళీ టూ ప్లేట్స్ ఆర్డర్ చేసి తీసుకున్నాము. రితిక్ బాగా నచ్చినాయి అంట. రితిక్ ఈరోజు ఎంజాయ్ చేశాడు, ఎందుకంటే చాలా ఇష్టంగా ఆటో ఎక్కాడు, బస్ ఎక్కాడు, అలాగే బయట ఐస్ క్రీమ్ తిన్నాడు. మేము మాత్రం విండో షాపింగ్ అన్నా చేద్దాం అనుకున్నాం కానీ అవన్నీ కుదరలేదనమాట. చిన్న చిన్న పనులు ఉంటే చూసుకొని వచ్చేసాము. నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను రితిక్ ఓసిడి పేషెంట్ అని. షాప్ అతను ఆల్రెడీ టిష్యూస్ ఇచ్చాడు, వాటితో తుడుచుకున్నాడు. కానీ ఐస్ క్రీమ్ కొంచెం చేతికి అంటుతుందంట, అక్కకి తెలియకుండా తన డ్రెస్కి తుడిచేస్తున్నాడు. అండ్ ఇది వచ్చేసరికి అక్క ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే పునుగులు వేస్తుంది. బావ మాతో పాటు రాలేదు, తనకు ఆకలి అవుతుందేమో అని చెప్పేసి. అందరం తిన్నాక కొంచెం సేపు అలా బయట మాట్లాడుకుంటున్నారు. నేను కొంచెం పని ఉందని చెప్పేసి రూమ్లో ఉన్నాను. రితిక్ ఇలా తను అంతసేపు కూర్చొని కూర్చొని టీవీ చూసి లేచిన వెంటనే ఆ సోఫా కవర్ పాడైనట్టు ఉంది అనిపించి మళ్ళీ తీసి సర్దుకుంటున్నాడు అనమాట. ఆ అమ్మ మీద భయమో లేకపోతే ఓసిడి వల్ల ప్రాబ్లమో తెలియదు కానీ సర్దేస్తున్నాడు. నెక్స్ట్ డే ఇంకా బయలుదేరాము మేము. ఇవన్నీ సామాన్లు మా అమ్మ సర్దిందనమాట. నేను వచ్చేటప్పుడు జస్ట్ ఒకటే బ్యాగ్తో వస్తాను, వెళ్ళేటప్పుడు ఇన్ని బ్యాగ్స్ అవుతాయి. బట్ ఈసారి మాత్రం మా హస్బెండ్వే ఎక్కువ ఉన్నట్టున్నాయి. మొత్తం తన బాక్స్లోంచి తీసి ఒక బ్యాగ్లో పెట్టేసి తీసుకొని వస్తున్నాను. ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అయింది. నాతో పాటు నాన్న వచ్చాడు. అండ్ నాన్న మళ్ళీ రిటర్న్ అదే ఆటోలో వెళ్ళిపోయారనమాట. ఇల్లంతా చాలా నీట్గా ఉంది కానీ వెళ్ళేటప్పుడు క్లీన్ చేసి వెళ్ళాను. కానీ ఇవన్నీ సర్దుకోవడమే పెద్ద టాస్క్ అనమాట. ఇప్పుడు రితికా వాళ్ళు ఇద్దరు దోశ అడిగారు. సో నేను ఇంకా గోధుమ పిండి దోశ వేద్దామని చెప్పేసి పిండి కలిపేసిన తర్వాత రితికా వాళ్ళు కొంచెం గ్యాప్ వచ్చింది కదా, నువ్వు కూడా బయట కూర్చో అప్పుడే ఆడుకుంటాం అనేసరికి సరే అని చెప్పేసి నేను కూడా బయట కూర్చున్నాను. వాళ్ళు ఆడుకుంటున్నారనమాట. ఇంకా స్నానం చేసి తినేసి పడుకుందాం అనుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అని చెప్పేసి నేను ఇక్కడ చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ నానబెడుతున్నాను. చూడాలి రేపు పొద్దున్న రాగి జావ తాగుతానో లేదో. చాలా గ్యాప్ వచ్చింది కదా, ఒక్కోసారి తాగాలనిపించట్లేదు, ఒక్కోసారి టైం కూడా కుదరట్లేదు. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.